క్యారెట్, కీరా, డ్రై ఫ్రూట్స్.
ఉమ్, ఆ, ఆ.
ఏంటిది ఇది?
గోరుచిక్కుడుకాయ, కొ- కొబ్బరి.
గోరు చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, కొబ్బరి కర్రీ,
ఆ,
పప్పులు, పుచ్చపప్పులు అన్ని కలిపి పప్పులు.
ఆ, ఆ.
ఇదేమో పన్నీర్, అంతేనా?
ఉమ్, క్యా క్యాప్సికమ్.
క్యాప్సికమ్ పన్నీర్.
ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు మమ్మీ తిని పెడుతుంది.
ఆ. One meal.
అవన్నీ తింటది ఇప్పుడు మమ్మీ.
ఆ, ఏం లేదు.
ఓ వన్ మీలా?
ఆ,
వన్ మీల్ అంట, వన్ మీల్.
సాయంత్రం ఏం లేదు ఇక.
పాపం మా మమ్మీకి ఎన్ని కష్టాలు వచ్చినాయో.
ఆ.
అక్కడ మాకు చేసి ఇక్కడ మమ్మీకి సపరేట్గా చేసుకొని మమ్మీకి కష్టాలు బాగా వచ్చేసినాయి.
ఉమ్, ఏం చేద్దాం, తప్పదు.
తప్పదు.
ఉమ్.
ఇవి ఆయిల్ కాదు కదా మమ్మీ,
ఆహా, ఆయిల్ కాదు, కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె అంట, ఆయిల్ కాదంట, కొబ్బరి నూనె. I don't like it. I like chicken.
<laughs>